ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చిన జర్నలిస్టులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఒక పత్రిక మీద ఒక అధికారి వాళ్ళకి పవర్ లేకపోయినా సరే బెదిరింపు ధోరణితో మీడియాని కట్టడి చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు ఇచ్చిన నోటీస్కి వ్యతిరేకంగా ఇంతమంది జర్నలిస్టులు ఈరోజు విజేఎఫ్కి రావడం ముఖ్యంగా మీ అందరినీ కూడా అభినందిస్తున్నాను. రాబోయే రోజుల్లో కూడా మన మీద దాడి జరిగితే ఒక్కసారి ఒక కూటమిగా ముందుకెళ్తారు అనే భావన అధికారుల్లోకి క్రియేట్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. గతంలో ఏదన్నా ఒక వార్త రాస్తే ఆ వార్తకు ఖండన ఇవ్వండి, అధికారిగా మేము ఇబ్బంది పడుతున్నాం, మా పై అధికారుల దగ్గర మేము తలెత్తుకోలేకపోతున్నాం అని చెప్పి మాట్లాడే అధికారులు ఈరోజు మా ముందు నిలబడాలని హుకుం జారీ చేస్తున్న పరిస్థితులు వస్తున్నాయి. దీన్ని ఇలాగే మనం వదిలేస్తే రాబోయే రోజుల్లో వార్తలు రాయలేని పరిస్థితి.
ప్రభుత్వంలోనైనా అది మారుతుంది అనుకుంటే అదే కంటిన్యూ అవుతుంది అనేది నా వ్యక్తిగత భావన. ఈరోజు ఇంతమంది జర్నలిస్టులు అందరూ కూర్చొని ఖచ్చితంగా మన మనుగడకు సాధ్యం మన మనుగడ సాధ్యపడాలంటే ఖచ్చితంగా కూటమిగానే వెళ్ళాల్సిన అవసరం ఉంది. భవిష్యత్తులో కూడా ఇదే స్ఫూర్తితో ముందుకెళ్ళాలని నేను కోరుకుంటున్నాను. మీరు తీసుకునే ఏ నిర్ణయం అయినా సరే జర్నలిస్టుల కోసం, పత్రికల కోసం, ఛానల్ కోసం టీజేఎఫ్ ఎప్పుడూ నిలబడుతుందని హామీ ఇస్తున్నాను.
ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చిన జర్నలిస్టులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఒక పత్రిక మీద ఒక అధికారి వాళ్ళకి పవర్ లేకపోయినా సరే బెదిరింపు ధోరణితో మీడియాని కట్టడి చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు ఇచ్చిన నోటీస్కి వ్యతిరేకంగా ఇంతమంది జర్నలిస్టులు ఈరోజు విజేఎఫ్కి రావడం ముఖ్యంగా మీ అందరినీ కూడా అభినందిస్తున్నాను. రాబోయే రోజుల్లో కూడా మన మీద దాడి జరిగితే ఒక్కసారి ఒక కూటమిగా ముందుకెళ్తారు అనే భావన అధికారుల్లోకి క్రియేట్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. గతంలో ఏదన్నా ఒక వార్త రాస్తే ఆ వార్తకు ఖండన ఇవ్వండి, అధికారిగా మేము ఇబ్బంది పడుతున్నాం, మా పై అధికారుల దగ్గర మేము తలెత్తుకోలేకపోతున్నాం అని చెప్పి మాట్లాడే అధికారులు ఈరోజు మా ముందు నిలబడాలని హుకుం జారీ చేస్తున్న పరిస్థితులు వస్తున్నాయి. దీన్ని ఇలాగే మనం వదిలేస్తే రాబోయే రోజుల్లో వార్తలు రాయలేని పరిస్థితి.
ప్రభుత్వంలోనైనా అది మారుతుంది అనుకుంటే అదే కంటిన్యూ అవుతుంది అనేది నా వ్యక్తిగత భావన. ఈరోజు.